విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల విజయవాడ మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. ఈ ఆరాధన జరుగు స్థలం Mary Stella indoor stadium, Vijayawada, Benz circle, NTR బొమ్మ దగ్గర, పంటకాలవ రోడ్. మే 7వ తేదీ ఉదయం 10 గంటలకే ఈ తైలాభిషేక ఆరాధన ప్రారంభమవుతుంది. రండి. ఇప్పటికి అనేక మంది దేవుని పిల్లలు పాల్గొని అద్భుతమైన కార్యాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, గర్భఫలములు లేక బాధపడుతున్న ఎంతోమందిని దేవుడు తాకి గర్భాలు తెరుస్తున్నాడు. అనేక చీకటాత్మలతో పీడించబడుతున్న వారు, రోగములతో బాధించబడుతున్న వారికి విడుదల కలుగుతుంది. ఈ ఆరాధనలో మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా తైలముతో అభిషేకించి ఆశీర్వదించబోతున్నాం. రండి, మే 7వ తేదీ ఉదయం 10 గంటలకు.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారని నేను నమ్ముచున్నాను. అలాగే ప్రతి ఉదయం శ్రేష్టమైన దేవుడిచ్చిన వాగ్దానాల కొరకు అందరం ఎదురు చూస్తున్నాం కదా. ఎంతో చక్కటి శ్రేష్టమైన వాగ్దానాల ద్వారా మన ప్రభు మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు కదా. ఈ వాగ్దానాలు మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ వాగ్దానాల ద్వారా మనం ఎంతగానో దీవించబడుతున్నాం. మనం దీవించబడటమే కాదు కానీ అనేక మందికి దీవెనకరంగా మనం మార్చబడినట్లుగా ఈ వాగ్దానాలు మరి మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. అలాగే ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారండి. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. రాజుల మొదటి గ్రంథం 9వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం.
నా సముఖమందు నీవు చేసిన ప్రార్థనా విన్నపములను నేను అంగీకరించి తిని. Praise the lord. ఎంత చక్కటి శ్రేష్టమైన మాట ప్రియదేవుని బిడ్డలారా. ఈ వాగ్దానం ఎవరికి ఇస్తున్నారో తెలుసా? ఈ మాట సమూయేలుతో ప్రభు మాట్లాడుతున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, మన దేవుడు ఎవరంటే మన ప్రార్థనలు విన్నపములు అంగీకరించే దేవుడు. చూడండి, ఆ రోజు సొలొమోను దేవుని యొక్క సముఖంలో చేసిన ప్రతి ఒక్క ప్రార్థన విన్నపములు నేను అంగీకరించి తిని అని దేవుడు మాట్లాడుతున్నారు. ఆ రోజు సొలొమోనుతో మాట్లాడిన దేవుడు ఈరోజు ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. చక్కటి వాగ్దానం ఇస్తున్నారు. నేను నీ ప్రార్థనలు నీ విన్నపములు అంగీకరించి తిని అని దేవుడు మాట్లాడుతున్నారండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానంలో మరి ఆయన సముఖంలో చేరి నీ యొక్క ప్రతి ఒక్క ప్రార్థన విన్నపములు ప్రతినిత్యం తెలియజేస్తున్నారు కదా. ఆయన సన్నిధానంలో మొర్ర పెట్టుకుంటున్నారు కదా. నీకే అవసరత కావాలో, నువ్వు ఏ అక్కరలో ఉన్నావో, అలాగే నీ యొక్క శ్రమ ఏంటో, నీ బాధ ఏంటో, నీ కష్టం ఏంటో, మరి అన్నీ కూడా నీ దేవుని సముఖంలో నువ్వు తెలియజేసుకుంటున్నావు కదా. అలాగే నీకున్న విన్నపాలన్నీ ఆయన ముందర తెలియజేస్తున్నా కదా. నేను దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నానండి, నేను అనేక రీతిగా విజ్ఞాపన చేస్తున్నా, విన్నపాలు విన్నవిస్తున్నా దేవునికి. ఆయన నా ప్రార్థన వింటున్నాడో లేదో, ఆయన నా ప్రార్థన అంగీకరిస్తున్నాడో లేదో అని అనుకుంటున్నావేమో కదా. నీ దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నువ్వు దేనికోసమైతే ప్రార్థిస్తున్నావు, అది ఉద్యోగం కొరకే కావచ్చు, నీ బిడ్డల వివాహం కొరకే కావచ్చు, నీ యొక్క ఆత్మీయ విషయాల కొరకే కావచ్చు, ఆరోగ్య విషయాల కొరకే కావచ్చు, ఆర్థిక అవసరతల కొరకే కావచ్చు, దేనికోసం అయితే నువ్వు దేవుని సన్నిధానంలో ప్రార్థిస్తున్నావో నాన్న, నీ ప్రార్థన నీ దేవుడు వింటున్నాడు. దేవుని సన్నిధానంలో నువ్వు విన్నవించుకునే ప్రతి విన్నపం యేసయ్య వింటున్నారు. ఆయన అంగీకరిస్తున్నాడు నీ ప్రార్థన. నీతో మాట్లాడుతున్నారు ప్రభు. నీ ప్రార్థన విన్నపాలు నేను అంగీకరించి తిని అని ప్రభు తెలియజేస్తున్నారు. అంటే నీ ప్రార్థనకు జవాబు రాబోతుంది. నువ్వు ఏది అడిగావో దేవుని సన్నిధానంలో, దేని నిమిత్తమైతే ప్రార్థించావో, నీ బిడ్డల రక్షణ కోసం ప్రార్థిస్తున్నావా? నీ భార్య అలాగే నీ భర్త రక్షణ కోసం ప్రార్థిస్తున్నారా? మరి అవన్నీ కూడా దేవుడు వింటున్నారండి. ఆయన నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు. అలాగే నీ ఉద్యోగం కొరకు, అలాగే వివాహమై బిడ్డలు లేని వారు పిల్లల కొరకు, ఇంకా మీకే అవసరత ఉందో అవసరత కొరకు దేవుని సన్నిధానంలో ప్రార్థిస్తున్నారు కదా. ఆయనను నమ్మి ఆయన నీ ప్రార్థన వింటాడని, ఆయన సన్నిధానంలో చేసే ప్రతి ప్రార్థన ఆయన సన్నిధికి చేరుతుందని, ఆయన ఖచ్చితంగా నీ ప్రార్థనకు జవాబు ఇస్తాడని నమ్మకంతో మీరు ప్రార్థిస్తున్నారు కదూ. అయితే నీ ప్రార్థన దేవుడు అంగీకరించారు. ఆయన నీ ప్రార్థన వింటున్నారు. ఆయన నీకు సహాయం చేయబోతున్నారు. ఇదిగో సొలొమోను దేవుని సముఖంలో చేసిన ప్రార్థన వ్యర్థం కాలేదండి. సొలొమోను దేవుని సన్నిధానంలో విన్నవించుకున్న విన్నపాలు వ్యర్థం కాలేదండి. దేవుడు అంగీకరించారని చెప్తున్నారు. ఈరోజు నువ్వు కూడా ఏమైతే అడుగుతున్నావో దేవుని సన్నిధానంలో, ఏమైతే ప్రార్థిస్తున్నావో ఆ యొక్క విన్నపాలు, ప్రార్థనలు దేవుడు అంగీకరించారని సెలవిస్తున్నారు. దేవుని బిడ్డ, నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడు కదా. మరి ఆయన నీతో మాట్లాడుతున్నారు. నీ ప్రార్థన నేను విన్నాను, నీ ప్రార్థన నేను అంగీకరించానని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఈరోజు నీ ప్రార్థన వినపడింది, నీ ప్రార్థన వ్యర్థం కాలేదు. ఈ సన్నిధానంలో, దేవుని యొక్క సన్నిధానంలో, దేవుని యొక్క సముఖంలో నువ్వు చేసావు కదా ప్రార్థన. నువ్వు చేసిన ప్రతి ప్రార్థన దేవుడు నీ ప్రార్థన అంగీకరించానని ఆయన సెలవిస్తున్నారు. అందుకే ఇంకెప్పుడు కృంగిపోవద్దు, దిగులుతో ఉండొద్దు. ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోనండి, దేవుణ్ణి విశ్వసించండి. ఎంతమంది ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోకి రిసీవ్ చేసుకున్నారు, వారందరి జీవితాల్లో దేవాది దేవుడు ఈ వాగ్దానం నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా అండి. పరిశుద్ధుడ, మహోన్నతుడు దేవానికి వందనాలు, స్తోత్రాలు. ప్రియ తండ్రి, నాయన ఉదయ కాలపు వేళ మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే నీకే కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు. అయ్యా, నేను నమ్మి ఎంతమంది ప్రార్థిస్తారో, అయ్యా ఎంతమంది నీ సముఖములో అయ్యా వారి విన్నపాలు విన్నవించుకుంటారో, అయ్యా వారి ప్రార్థనలు వినే దేవుడు నాయన. అయ్యా వారి ప్రార్థనలు అంగీకరించే దేవుడు, నీకు వందనాలు. అయ్యా నాయన, ఈరోజు చక్కటి శ్రేష్టమైన వాగ్దానము ద్వారా మమ్మల్ని ఆత్మీయంగా బలపరిచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎంతమంది బిడ్డలు ఈరోజు ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రియ తండ్రి నాయన, ఈ వాగ్దానం వింటున్న బిడ్డలు ఎటువంటి అవసరతల నిమిత్తమైన సన్నిధానంలో ప్రార్థిస్తున్నారో తండ్రి నాయన, వారి ప్రార్థనలన్నీ మీరు అంగీకరించండి తండ్రి. అయ్యా వారి కుటుంబంలో ఉన్న శోధన, బాధ, వేదన, అయ్యా కష్టాలు, కన్నీరు పరిస్థితులన్నీ కూడా తొలగించండి ప్రభా. అయ్యా నా తండ్రి, అప్పుల నుంచి విడుదలవ్వండి, అనారోగ్య పరిస్థితుల నుంచి వారికి విడుదలవ్వండి. వారికి ఏ అవసరతలు ఉన్నాయో, ఉద్యోగ అవసరత కావచ్చు, బిడ్డల కొరకు కావచ్చు, అయ్యా నాయన నా తండ్రి సొంత గృహం కొరకు కావచ్చు, దేనికోసమైతే వారు ప్రార్థిస్తున్నారు అయ్యా ఆ సహాయమును వారికి అందించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నా గొప్ప దేవుడు నీకే స్తోత్రం. ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకుంటున్నా ప్రతి వారి జీవితంలో నీ గొప్ప కార్యములు జరుగునుగాక. ఈ సంవత్సర కాలం అయ్యా నీ కృపాక్షేమములతో వారు నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి నడిపించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.